మీరెవరేమనుకున్నా నాకు ఈ విషయంలో పాకిస్తాన్ బాగా నచ్చింది. అలాగే అమెరికా కూడా నాకు బాగా నచ్చింది. ఎందుకంటే అక్కడ అక్రమంగా నివసిస్తున్నటువంటి వారు, సరైన పత్రాలు లేకుండా ఉంటున్న వారిని భారతదేశం పంపించేసింది అమెరికా. దాదాపు ఏడు లక్షల మందిని ఇప్పుడు పంపించడానికి ప్రక్రియలు మొదలయ్యాయి, సరైనటువంటి పత్రాలు లేని వారిని పంపించడానికి. అంటే అక్రమ చొరబాటుదారులు అంటారు వీళ్ళని. అలాగే పాకిస్తాన్ కూడా అక్రమంగా చొరబడినటువంటి ఆఫ్ఘనిస్తాన్లతో పాటు సక్రమంగా ఉంటున్న వారిని కూడా పంపించేస్తుంది. మరి ఇక్కడ దాదాపు ఎనిమిది కోట్ల మంది అప్పనంగా ఉంటున్నారు కదా, ఎటువంటి పత్రాలు లేకుండా సరే ఉన్నా సరే, మరి వీళ్ళని మాత్రం భారతదేశం బయటికి పంపించడం లేదు. ఒకవేళ పంపిస్తే కుహనా మేధావులందరూ ఒక్కటైపోతున్నారు. ఈ రోజు పాకిస్తాన్ దాదాపు ముప్పై లక్షల మంది ఆఫ్ఘనిస్తాన్ శరణార్థుల్ని బయటికి పంపించే ప్రక్రియ మొదలెట్టింది. వాళ్ళకు కొంత సమయం ఇచ్చింది, ఏప్రిల్ ఒకటి వరకు ఇచ్చింది. ఈ రోజుతో గడువు ముగిసిపోతుంది ఈ ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులకి. కాకపోతే మరొక పది రోజుల సమయం ఇచ్చింది, ఏప్రిల్ పది లోపు వీళ్ళు వెళ్ళిపోవాలి. ఇప్పటికే ఎనిమిది వేల మంది పాకిస్తాన్ వీడి ఆఫ్ఘనిస్తాన్ వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు దాదాపు ముప్పై లక్షల మందిని పంపించే ఈ పెద్ద ప్రక్రియ అంటే పగడ్బందీగా ప్లాన్ చేసింది పాకిస్తాన్. ఈ విషయంలో నిజంగా పాకిస్తాన్ ని మనం మెచ్చుకోవాల్సిందే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రష్యా ఆక్రమించుకున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అని కొంతమంది శరణార్థులు పాకిస్తాన్ వచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో అంతర్యుద్ధంలో కొంతమంది పాకిస్తాన్ వచ్చారు ఈ శరణార్థులు. ఆ సమయంలోనే ఇటువైపు కూడా వచ్చేసారు, భారత్ కూడా కొంతమంది వచ్చేసారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటి వరకు తాలిబాన్ల హయాంలో కూడా చాలా మంది వారి యొక్క ఆ రూల్స్ పాటించలేక పాకిస్తాన్ వచ్చేసారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చేసారు రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ ఎప్పుడైతే వచ్చారో మళ్ళీ అప్పుడు కూడా కొంతమంది వచ్చేసారు. మొత్తానికి ఎటువంటి పత్రాలు లేకుండా అక్రమంగా ఉంటున్న వారు పది లక్షల మంది, అంటే ఎనిమిది లక్షల మంది పైగానే ఉన్నారు. అలాగే అన్ని పత్రాలతో ఉన్నటువంటి వారు ముప్పై లక్షల మంది. ఈ నలభై లక్షల మందిని అయితే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పంపించడానికి ప్రణాళికలు రచించింది. దీని గురించి ఆఫ్ఘనిస్తాన్ కూడా స్పందించింది. మాకు గాని ఐక్యరాజ్య సమితికి గాని ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండానే ఈ యొక్క శరణార్థుల్ని పాకిస్తాన్ అయితే బయటికి పంపిస్తుంది అని విమర్శించినా కూడా మా యొక్క శరణార్థుల్ని మేము గౌరవంగా ఆహ్వానిస్తున్నాం, వాళ్ళు కూడా గౌరవంగా వచ్చేయాలి, ఎటువంటి బలవంతంగా పాకిస్తాన్ పంపించే వరకు ఉండొద్దు అంటూ ఆఫ్ఘనిస్తాన్ కూడా ఆహ్వానించింది. పాకిస్తాన్ ను చూసి ఎంతో నేర్చుకోవాలి మనం. ఈరోజు బంగ్లాదేశ్ పంపించాల్సినటువంటి వారిని బంగ్లాదేశ్ పంపించేయాలి, పాకిస్తాన్ పంపించాల్సినటువంటి వారిని పాకిస్తాన్ పంపించేయాలి. ఈ దేశంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఉంటే సరిపోతుంది కదా. ఇప్పుడు అక్రమంగా చొరబడ్డారని అమెరికా నుంచి ఇక్కడికి పంపించేస్తున్నారు, పాకిస్తాన్ లో ఉన్నటువంటి శరణార్థుల్ని వాళ్ళు పంపించేస్తున్నారు. మరి బంగ్లాదేశ్ లో హిందువులకి ఏమైనా ఇది ఉందా అంటే లేదు, హిందువులకి భద్రత లేదు, అక్కడ ఊచకోతకు వస్తున్నారు. పాకిస్తాన్ ఎలాగో మొదటి నుంచి హిందువుల్ని ఊచకోత కోసేసింది, మరి ఇంకా అక్కడ హిందువులు అనేవారు లేరు. ఆ ఉన్న ముప్పై ఐదు లక్షల మంది బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతుకుతున్నారు. మరి మనం పాకిస్తాన్ చూసి నేర్చుకోవాలి కదా.